ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మెయిన్గా శరీరంలో నీరు ఉంచుకోవడం. అది ఏ రకంగా ఉంచుకోవడము అంటే, మామూలుగా మనము ఇంట్లో నీరు తాగడం అది ఒకటి. చాలా వరకు కుండల్లో నీరు మన పూర్వకాలంలో వాళ్ళు వాడేవాళ్ళు. శుభ్రమైన నీరు తీసుకోవాలి. ఎందుకంటే ఎండాకాలం ఎక్కువ భాగము లూజ్ మోషన్స్ అవుతాయి. అంటే విరోచనాలు, వాంతులు విరోచనాలు ఎక్కువ భాగం అవుతుంటాయి. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ తొందరగా స్ప్రెడ్ అవుతాయి. సో వీటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మనము ఈ ఎండాకాలం నీరు తీసుకునేటప్పుడు శుభ్రమైన నీరు తీసుకోవాలి. ఇప్పుడు బయట అనుకోండి, బయట మనకు జ్యూసెస్ కానీ మిగతా రకరకాల లస్సీ అనేది కానీ దగ్గర ఉంటాయి కదా, వాటిలో నీరు అంటే ఎంత శుభ్రంగా ఉంటుంది అనేది మనకు తెలియదు. అట్లాంటి వాటిని చాలా వరకు అవాయిడ్ చేసి అవే ఇంట్లో తయారు చేసుకోవడం. అంటే న్యాచురల్గా మన ఇంట్లో దొరికిన వాటితోటి చేసుకోగలిగితే, అంటే మజ్జిగ దానికి కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం చక్కెర వేసుకోగలిగితే గాన అది లోపల లవణాలని నిల్వ ఉంచుతుంది. ఇప్పుడు బయట ఆహారం తీసుకునే వాటిల్లో అట్లాగే వాళ్ళు చాలా రోజుల నుంచి నిల్వ ఉంచుతారు వాళ్ళు. సో దాంట్లో ఎక్కువ భాగము ఈ వేసవి కాలంలో ఇన్ఫెక్షన్ తొందరగా వస్తుంది. మనం చాలా వరకు చూస్తుంటాం వాంతులు విరోచనాలు ఎక్కువ భాగము సమ్మర్లో వస్తుంది, అంటే వేసవి కాలంలో వస్తుంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి ఈ సమ్మర్లో. ఎక్కువ ఈ బ్యాక్టీరియా కానీ ఇవి ఎక్కువ భాగము స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి మనకి. సో అందుకే అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట తీసుకునేటివి చాలా వరకు తగ్గించగలగాల మనం. అంటే మన ఇంట్లో తీసుకోగలిగితే మేలు. మామూలుగా cool drinks అంటాం, కూల్ డ్రింక్స్లో కూడా వీటిలో కొంచెము మనకి నార్మల్గా దొరికేలాగా ఉండవు మామూలుగా. సో మనం ఇంట్లో తయారు చేసుకునగలిగిన అంటే ఫ్రూట్స్ మనం తీసుకొని ఇంట్లో తయారు చేసుకొని ఫ్రూట్ జ్యూసెస్ అవి చాలా మంచివి. ఎందుకంటే అవి ఐస్ అంటే ఎట్లాంటి ఐస్ అవి కలపరు వాటిని. కానీ బయట ఏం చేస్తారంటే కూలింగ్నెస్ కోసము ఐస్ కలుపుతారు. అది ఎంత శుభ్రంగా ఉంటుంది అనేది మనకు ఎవరికీ తెలియదు. కాబట్టి అది ఒకటి జాగ్రత్త తీసుకోవాలి. cool drinks అనేది కూడా చాలా వరకు తీసుకోకపోతే మేలు. ఎందుకంటే ఆస్మోలారిటీ అంటాం మామూలుగా. ఈ ఆస్మోలారిటీ అనేది వాటిలో ఎక్కువ ఉంటుంది మనకి. సో అవి వాళ్ళు ప్రిజర్వేషన్ కోసము, తర్వాత దాన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కలుపుతారు వాళ్ళు దాంట్లో, దాని స్టెబిలిటీ కోసం. కానీ మనం ఫ్రెష్గా తయారు చేసుకొని ఇంట్లో అప్పుడప్పుడే తాజాగా తయారు చేసుకొని పండ్లు కొనుక్కొని దాని నుంచి చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే ఇవి వీటి వలన ఎక్కువ రోగాలు వస్తాయి బయట వాటిని తీసుకోవడం వలన.